హాయ్ అండి, welcome to my channel. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, వీలైతే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. క్యారెట్ బూందీ ఫ్రైని ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలోకి ఈ carrot fry వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. అలాగే సాంబార్లో కానీ రసంలో కానీ ఈ ఫ్రై వేసుకొని నంచుకుంటే చాలా బాగుంటుంది. క్యారెట్ ఫ్రైలోకి మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ధనియాలు, రెండు చెక్క, రెండు లవంగాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. పావు కేజీ క్యారెట్లను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఈ ఫ్రైలోకి ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని జీడిపప్పుని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన జీడిపప్పుని గిన్నెలోకి తీసుకోవాలి. ఈ ఫ్రైలోకి అరకప్పు బూందీని తీసుకోవాలి. నేను తీసుకున్న ఈ బూందీలో పల్లీలు కూడా ఉన్నాయండి. ఒకవేళ కనుక మీరు తీసుకున్న బూందీలో పల్లీలు లేకపోతే ఫ్రై చేసుకుని విడిగా వేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ సాయమినపప్పు, పావు టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఆ తరువాత కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. క్యారెట్ని బాగా ఫ్రై అవనివ్వాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై అవనివ్వాలండి. carrot fry అయిపోయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారము, రుచికి సరిపడా సాల్టు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. కొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా పక్కన పెట్టుకున్న బూందీని ఈ ఫ్రైలో వేసుకోవాలి. మీరు తీసుకున్న బూందీలో వేరుశనగ గుళ్ళు కనుక లేకపోతే విడిగా ఫ్రై చేసుకుని వేసుకోండి. నేను తీసుకున్న బూందీలో వేరుశనగ గుళ్ళు ఉన్నాయి. ఫ్రై చేసుకున్న జీడిపప్పుని కరివేపాకుని వేసుకోవాలి.
క్యారెట్ ఫ్రైని ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఖచ్చితంగా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫ్రై మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. కొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పిల్లలకైతే లంచ్ బాక్స్లో క్యారెట్ ఫ్రైని ఇలా చేసి పెడితే చాలా బాగా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. క్యారెట్ ఫ్రైని ఇలా చేస్తే మాత్రము ఎవరైనా ఇష్టపడాల్సిందేనండి, అంత బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి ఈ ఫ్రై వేసుకొని తిన్నా, అలాగే సాంబార్లో కానీ రసంలో కానీ నంచుకొని తిన్నా చాలా బాగుంటుంది. ప్లీజ్ వీడియోనైతే లైక్ చేయండి, కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.